మొన్న ముచ్చట ఇంటివి మళ్ళా పోతివి, దాని మొత్తం మొత్తం ఇందురా. మరి పెళ్ళయిందని చెప్పినా కదా, ఇక పెళ్ళి ఎట్లయిందో మరి అడిగినావా? పెళ్ళి ఇక సంబంధాలు ఇక చూసుడు సురువు చేసిండ్రు. సురువు చేసిండ్రంటే జర ఆడపిల్లనిచ్చే ఇల్లు కదా, జర మనం ఆడపిల్లనిచ్చే ఇల్లు ఎట్లుండాలి, మన పిల్ల అక్కడ ఎట్లుంటుంది, మరి బాధపడుతుందా, మళ్ళీ మన ఇంటికి ఎదురు చూడకుండా అట్లాంటి అట్లాంటి ఇంటికి పంపించాలని ఎవరైనా అనుకుంటారు. అట్లనే వాళ్ళు కూడా అట్లనే అనుకున్నారు. ఇక అట్లాంటి ఇంటికి పంపించాలి కదా, అట్లాంటి ఇంటికి పంపించడానికి వీళ్ళు ఆ ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అన్న, వాళ్ళ అమ్మ నాన్న అందరిగా జాడ కోసం, పిల్లగాని జాడ కోసం చూడసాగిండ్రు. చూసుడు మొదలుపెట్టిండ్రు. మొదలుపెట్టిన తర్వాత ఇక వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళోళ్ళు పాలోళ్ళు ఉంటారు కదా, ఏ గిడ గిట్ల మంచిగా ఉంటుంది, గీ పిల్లగాడు మంచోళ్ళు, వాళ్ళు ఇద్దరే కొడుకులు, ఒకతే ఒక బిడ్డ, మంచిగా ఉంటుంది, వాళ్ళకి బాగా ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి, జాగాలు గిట్ల ఉన్నాయి, మంచిగానే వస్తుంది, మన పిల్లాడు మంచిగానే ఉంటుంది, మన ఇంటికి ఎదురు చూడకుండా ఉంటుంది అని చెప్పేసి ఒకళ్ళు జాడ చెప్పిర్రు వాళ్ళ పాలోళ్ళు. వాళ్ళ పాలోళ్ళు జాడ చెప్తే ఇక సంబంధము చూసేదానికి పోయిండ్రు. అంతకుముందే వీళ్ళు మూడు నాలుగు సంబంధాలు చూసిండ్రు. చూసిన తర్వాత ఇట్లానే పిల్లగాని గురించి, పిల్లగాని తల్లిదండ్రుల గురించి తెలుసుకుంటారు కదా, తెలుసుకొని మరి అబ్బో ఆ ఇంటికి ఇస్తే మళ్ళీ ఎట్లా, నా బిడ్డ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఇక భయపడతారు కదా. అట్లా భయపడి అట్లా రెండు సంబంధాలు వెనకకు అయినారు. వెనకకు అయిన తర్వాత ఇక మూడో సంబంధం జర మంచిగానే ఉంది, అనుకూలంగా వీళ్ళకు నచ్చినట్టే ఉంది అని చెప్పి మళ్ళీ వాళ్ళు అన్నీ తెలుసుకొని జర వీని పాత చుట్టరికం కూడా ఉంది, జర పాత చుట్టరికం కూడా ఉందని కలుసుకున్నారు. ఇక కలుసుకొని పెళ్ళి అప్పుడు ఎంత 500, ఆ రోజులలో 500 అంటే అవి ఎన్నో వస్తుండే. ఇప్పుడు ఆ రోజుల్లో ఇప్పుడు 500 పెడితే మనకు ఏమైనా వస్తున్నాయా అవ్వ? ఏం వస్తలేవు. కానీ అప్పుడు 500కు కట్నం 100 రూపాయలు ఇచ్చి 100 రూపాయల సామాన్లు, ఇంకో 100 రూపాయల బట్టలు, అవన్నీ పెట్టుబోతులు పెట్టేసి 500లలో చేసేసిండ్రు పెళ్ళి.